కనికరము, కరుణ, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఇవన్నీ కూడా మనలో పెంపొందాలి. అది కదా నిజమైనటువంటి క్రైస్తవులకు ఉండేటువంటి లక్షణాలు. ప్రభు నామంలో అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనమందరం కూడా Christ ని అంగీకరించిన వారము. యేసుక్రీస్తు నీ యొక్క నా యొక్క పాపల నిమిత్తమై మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడని మనం విశ్వసించాము. మన పాపాలు ఒప్పుకున్నాము. Christ ని మన యొక్క దేవుడిగా, రక్షకుడిగా అంగీకరించాము. కాబట్టి మనము విమోచింపబడ్డాము. ఈ యొక్క గొప్ప విమోచన, రక్షణ ప్రభు తన యొక్క కృపను బట్టి మనకు అనుగ్రహించాడు. దీనిని బట్టి మనం Christ బిడ్డలుగా, క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. మరి క్రైస్తవులమైనటువంటి మనము ఏ విధంగా జీవించాలి? మనకి ఒక మాదిరి ఎవరు అంటే యేసుక్రీస్తే మన యొక్క మాదిరి. యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడవటమే. అయితే యేసుక్రీస్తు అడుగుజాడల్లో నడిచేటువంటి ఈ యొక్క పరిణామంలో మనం ఎన్నో వాక్య సందేశాలు వింటూ ఉన్నాం. గొప్ప గొప్ప వాక్య ధ్యానాలను కూడా మనం కలిగి ఉంటున్నాం. కానీ మన జీవితంలో మార్పు అనేది కనిపిస్తుందా అనేది మనం చూసుకోవాలి. ఇన్ని సందేశాలు, ఇన్ని యొక్క ఉపదేశాలు దేవుడు ఎందుకు మనకి చెప్తూ ఉన్నాడు అని అంటే మన జీవితము మార్పు చెందాలని, Christ లాగా మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి మనము ఆయన గద్దింపుకు మనం లోబడాలి. ఆయన మనం సరిచేసినప్పుడు మనము దిద్దుబాటుని అంగీకరించాలి. ఆయన ఉపదేశాన్ని మనం అంగీకరిస్తూ దానిని మన హృదయంలో భద్రపరుచుకొని దానికి విధేయత చూపిస్తూ మనం వెళ్ళాలి. అప్పుడు ఆయన సారూప్యంలోనికి మనం మార్చబడుతూ ఉంటాం. దీనిని బట్టి మనం క్రైస్తవులు అని పిలువబడతాం. అయితే మనం ఇన్ని సందేశాలు వింటున్నా కానీ ఇంకా మన జీవితంలో ఆ యొక్క మాదిరి కనిపించట్లేదంటే మనలో అవిధేయత అనేది ఉన్నది. ఆ అవిధేయత పోవాలి. విధేయతను, ఒక తగ్గింపును మనం నేర్చుకోవాలి. Christ కున్నటువంటి ఆ మనస్సు మనం పొందుకుంటూ ఉండాలి. ఎలా అంటే ఆయన ప్రేమించేవాడు, ఆయన నిర్మలమైనటువంటి మనస్సాక్షి కలిగినటువంటి దేవుడు, ఆయన కనికరం కలిగినటువంటి చూపుతో చూస్తాడు, దయ చూపించేటువంటి దేవుడు. మనలో ఈ లక్షణాలు దయ, కనికరము, కరుణ, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఇవన్నీ కూడా మనలో పెంపొందాలి. అది కదా నిజమైనటువంటి క్రైస్తవులకు ఉండేటువంటి లక్షణాలు. కాబట్టి విమోచింపబడినటువంటి మన జీవితం Christ వలె మార్పు చెందాలని, ఆయన యొక్క ఉపదేశాలు, ఆయన యొక్క సందేశాలు అవి మన జీవితాలని బాగు చేయాలని, దినదినము కూడా అభివృద్ధిని మనం పొందుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మనలో ఆ యొక్క ఆత్మీయ అభివృద్ధి అనేది ఉండాలి. ప్రతిరోజు కూడా ఒక పురోగతి అనేది మనము సాధిస్తూనే ఉండాలి ఈ యొక్క ఆత్మీయ జీవితంలో. దాని నిమిత్తం దేవుడు ఎన్నో గద్దింపులు, ఎన్నో సరిదిద్దులు, ఆయన యొక్క మార్గాన్ని మనకు చూపిస్తూ ఉంటాడు, ఉపదేశాలు ఇస్తూ ఉంటాడు. సో సరైనటువంటి మార్గంలో మనం నడిపించడానికి ఆయన బోధల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. దాన్ని మనం గ్రహించాలి. దాన్ని మనం గ్రహించి మన హృదయాన్ని దిద్దుబాటు చేసుకోవాలి. దిద్దుబాటు చేసుకుంటూ ఆయన యొక్క ప్రియ బిడ్డలుగా మనము జీవించాలి. దీనిని బట్టి ప్రభు నామము మహిమపరచబడుతూ ఉంటుంది. కాబట్టి నీ యొక్క నా యొక్క జీవితం ద్వారా ప్రభు నామం మహిమపరచబడాలని మనం కోరుకున్నాము. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.